Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి ఇరవై మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. మంగళవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. ఈ చరయోగం వల్ల చెడు వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈ చరయోగం వల్ల పన్నెండు రాసుల వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల లోపు ఏదైనా చెడు వార్త వినటానికి ప్రయాణాల్లో అవకాశం ఉంది. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. మంగళవారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే స్థిరయోగం ఉంటుంది. ఈ స్థిరయోగం వల్ల కూడా మిశ్రమ ఫలితాలే కలుగుతాయి. కొంత అనుకూల ఫలితాలు, కొంత వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. అంటే యోగాలంతా గొప్పగా లేవు. ఉదయం అయితే చరయోగం ఇబ్బంది, మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల తర్వాత స్థిరయోగం కూడా మిశ్రమ ఫలితాలు. ఈ యోగాల వల్ల ఇబ్బందులు రాకుండా ఉండాలంటే, ప్రయాణాలు విజయవంతం అవ్వాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకొని కార్యనిమిత్తమే వెళ్ళాలి. అలాగే ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. ఈ రెండు విధి విధానాలు పాటిస్తే చరయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, మిశ్రమ యోగం ఉన్నప్పటికీ అనుకూల ఫలితాలు వస్తాయి. ఈ రోజంతా ప్రయాణాల పరంగా, ముఖ్యమైన పనుల పరంగా విజయసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మకరంలో, శనింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి భూములు కొనటం, అమ్మటం, గృహాలు కొనటం, అమ్మటం ఇలాంటివి తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. అయితే భూముల కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన కీలకమైన చర్చలు మాత్రం మంగళవారం కాబట్టి చేసుకోవచ్చు. కానీ ఆ రిజిస్ట్రేషన్స్ మాత్రం వాయిదా వేసుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ డీలింగ్స్ చేసేవాళ్ళు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా మాట్లాడాలి. కుజుడి శత్రుక్షేత్ర స్థితి వల్ల ఈ జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహు మీనంలో ఉన్నాడు. కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే అవి విజయవంతమవుతాయి. పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో, కుజుడింట్లో, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాల ద్వారా, సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి పన్నెండు రాసుల వాళ్ళకి బలం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తే, పెళ్లిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాల్లో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి.
అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో శత్రువులను శిక్షించటానికి చేసే పనులకు అనుకూలము. శత్రువుల మీద విజయం సాధించటానికి, శత్రువుల ప్రయోగాలు తిప్పికొట్టడానికి, శత్రువులకు సరైన శిక్ష విధించటానికి చేసే ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలం. అలాగే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలం. ఎవరైనా గొడవలైతే ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి సీక్రెట్ పనులు చేయాల్సి వస్తుంది. ఆ సీక్రెట్ పనులు నిర్వహించడానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల లోపు ఈ ప్రత్యేకమైనటువంటి పనులు ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి పన్నెండు రాసుల వాళ్ళు నిర్వహించుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల తర్వాత పునర్వసు నక్షత్రం వచ్చింది. ఈ పునర్వసు నక్షత్ర బలాన్ని బట్టి సీమంతం కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఈ పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే దేవతా పూజలు, వ్రతాలు ఇలాంటివి పునర్వసు నక్షత్రంలో చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయి. కాబట్టి అలాంటి ప్రత్యేకమైన దేవతా పూజలు, ప్రత్యేకమైన వ్రతాలు చేసుకోవటానికి పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి పునర్వసు మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు పునర్వసు చాలా మంచిది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ఇలాంటివి ధరించడానికి కూడా పునర్వసు అనుకూలిస్తుంది. అయితే మంగళవారం కాబట్టి కొత్త బట్టలు ధరించకూడదు. అత్యంత అవసరమైతే మాత్రం పునర్వసు నక్షత్రం ఉంది కాబట్టి తారాబలాన్ని బట్టి దానికి ఎక్కువ బలం ఉంటుంది కాబట్టి ధరించవచ్చు. అలాగే మామూలుగా అయితే మంగళవారం మోటారు వాహనాలు కొత్తవి నడపకూడదు, వెహికల్స్ కొత్తవేవి కూడా నడపకూడదు. కానీ అత్యంత అవసరమైతే పునర్వసు నక్షత్రం అనేది ఎక్కువ బలాన్ని కలిగి ఉంటుంది కాబట్టి అవసరమైన పరిస్థితుల్లో మోటారు వాహనాలు నడపటానికి పునర్వసు నక్షత్ర బలం పనిచేస్తుంది. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇతరులతో చేసేటటువంటి స్నేహాల వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో చేసేటటువంటి స్నేహాలు ఇబ్బందులు కలిగిస్తాయి. కాబట్టి మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో ఆ వ్యక్తుల గురించి పూర్తిగా తెలుసుకొని స్నేహం చేయటం మాత్రమే అనుకూల ఫలితాలను ఇస్తుంది.
అలాగే ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా ధనాన్ని ఖర్చు చేసే సమయంలో ఈరోజు మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శారీరక సౌఖ్యం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈరోజు మిథున రాశి వాళ్ళు వ్యాపార పరంగా ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు పొందటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారం బ్రహ్మాండంగా సాగి మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాల వల్ల ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కాబట్టి అత్యంత అవసరమైతేనే ఈరోజు కర్కాటక రాశి వాళ్ళు దూర ప్రాంతాల ప్రయాణం చేయటం మంచిది. అలాగే చేస్తున్నటువంటి వృత్తిలో కూడా కొన్ని చిక్కులు చికాకులు ఎదురవుతాయి. అయినప్పటికీ మీ తెలివితేటలతో వాటిని అధిగమించి మంచి అత్యుత్తమ స్థాయిని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దుర్గానామాన్ని స్మరించుకుంటూ వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేయాలి. అలా చేస్తే రాబోయే వాహన ప్రమాదాలు అధిగమించి ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా దాయాదుల వల్ల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరతాయి. అలాగే స్థిరాస్తులు పొందేటటువంటి యోగం కూడా కన్యారాశి వాళ్ళకి కనిపిస్తోంది. ప్రత్యేకంగా సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల స్థిరాస్తులు సొంతం చేసుకునేటటువంటి అవకాశాలు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సోదరులతో మైత్రి పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబం ఐకమత్యంతో ఉండటం వల్ల చక్కటి ప్రశాంతతను పొంది ప్రతి పనిలో విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు భంగం వాటిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే సంఘంలో మీ గౌరవ మర్యాదలకు కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగింపజేసే వ్యక్తులు పెరుగుతారు. అలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి.
సాంఘికంగా మీ పరపతికి భంగం వాటిల్లకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం ఉంది, గురువుల యొక్క అనుగ్రహం ఉంది, గురువుల ఆశీర్వాద బలం ఉంది. దానివల్ల తలపెట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లే సూచనలు ఉన్నాయి. ఊహించిన దానికంటే రెట్టింపు ధన లాభం పొందటానికి మకర రాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారితో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి వల్ల ఆస్తిపాస్తులు కలిసి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సంతోషము లభిస్తాయి. జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రతి ప్రయత్నము కూడా కుంభరాశి వాళ్ళకి ఈరోజు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పిత్రార్జిత ధనము పరంగా విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. పిత్రార్జిత ఆస్తిపాస్తులు వృద్ధి చేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి సందర్భంగా ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాలు చదువుకుని వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అడ్వెంచరస్ పనులు, సాహస కృత్యాలు చేయటానికి అనుకూలం. ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అగ్నికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కుజహోర అనుకూలం. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి కుజహోర విశేషంగా సహకరిస్తుంది. లాయర్లను కలుసుకొని కోర్టు సంబంధమైన వ్యవహారాలు మాట్లాడటానికి కుజహోర విశేషంగా సహకరిస్తుంది. ఎలక్ట్రికల్ పనులు నిర్వహించటానికి, అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా కుజహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.